Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు బంధు తొలి విడతల విడుదల అవుతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే పండగ కూడా అయిపోయింది కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు పంట పెట్టుబడి సాయం కింద తొలి విడత ఏ రోజున విడుదల అవుతున్నాయి చాలామంది అడుగుతున్నారండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడుదల విడుదలవుతుంది కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే గవర్నమెంట్ తరపున రెండు వేల ఇరవై ఐదులో నేనైతే పూర్తి స్థాయిలో మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను కాబట్టి మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా తొలి విడుదల విడుదల చేస్తున్నాం చేస్తున్నామని దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకైతే ఇదే మాట అయితే చెప్తున్నారు. కానీ రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే ఇప్పుడు దాకైతే రాలేదని చాలామంది రైతన్నలు అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. అలాగే అసలు ఎవరికైతే రాలేదు. అసలు తొలి విడత డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయంటే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటికి మాత్రమే తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ఈసారి అయితే నిర్ణయం అయితే తీసుకుందట కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా మనకి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అనేది తొలి విడతగా మనకైతే విడుదల చేస్తున్నట్టు ఈ రోజు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే పదిహేను వేల కాస్త పన్నెండు వేలు అయితే, అది కూడా తొలి విడత డబ్బులు అనేది మనకైతే సాగు చేసే భూమికి అట. సో అలా చూసుకుంటే దాదాపు పది ఎకరాల లోపు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఇంకా బాగా అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి సాగు చేసే భూమికే రైతు భరోసా ఇవ్వడానికి అయితే పర్టికులర్గా అయితే అనౌన్స్మెంట్ అయితే వచ్చిన తర్వాత మనకి దీనికి సంబంధించిన జీవోని కూడా విడుదల అయితే అయినాయండి. సో మొత్తానికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా ద్వారా మనకి దాదాపు మన తెలంగాణలో అరవై లక్షల పైగా రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ రైతు భరోసా తొలి విడతల విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలి విడతలు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజు మనకి వస్తున్నాయంటే ఇరవై ఆరో తారీఖున. సో ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలుపెట్టి మనకైతే ఫిబ్రవరి మొదటి వారంలోగా మనకైతే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయట. సో మీలో కనుక ఇప్పుడు దాకా మన వీడియో చూసిన రైతన్నలు ఎవరైతే ఉంటారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ నెల ఇరవై ఆరో తారీఖున మీరు డబ్బులు తీసుకున్న తర్వాత ఎంతవరకు అయితే వచ్చింది అనే విషయాలు కూడా మనైతే కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అను ఇన్ఫో ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి.